చూడు అందరు.
కాంగ్రెస్ పార్టీ భూపతన్న నాయకత్వం.
పరేషాన్ మాకే తాయి సార్ ఒక్కసారి అన్న ఇట్లా వెనక జరగండి, అటు వెనకకి వెళ్ళండి, వెనకకి వెళ్తే అందరు వస్తారు. ఇక్కడ మా దగ్గర కాదు, ఇట్లా వెనకకి వెళ్ళండి, వెనకకి వెళ్తే మీరు కూడా వస్తారు. అరే వా, ఇటు చూడే, ఇటు చూడు, మజా ఉన్నది.
టైగర్ గంగనా.
చలో అందరు అక్కడికి వచ్చి చలో చలో.
మహిళా సంఘం దరఖాస్తు ఉన్నదా? ఇచ్చిపోర్రి. అందరు రావద్దని అందరు రావద్దు ఇచ్చిపోర్రి.
లేడీస్ బాత్రూమ్ కావాలి కంపల్సరీ. మూడు మూడు గంటలు మీటింగ్ పెట్టాలి. పట్టుకోమ్మా, అది పట్టుకోమ్మా.
ఇరవై నిమిషాలు ప్రశాంతంగా ఉంటే సార్ మంచిగా మాట్లాడి నాలుగు ముచ్చట్లు మనం మంచిగా మాట్లాడిపోతాడు. మీరు ప్రశాంతంగా ఉండాలి, ఓళ్ళు మాట్లాడు. మరి మహిళా సంఘం ఆరు వందల మంది దాకా మహిళలు ఉన్నారు, అధికారులు అందరూ. అరే అవి ఆరోగ్య అలా కుర్చీ దాదాపు ఆరు వందల మంది మహిళలు. పారిశ్రామిక సహకార సంఘం అది కూడా దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. అలాగే బీరప్ప టెంపుల్ వరకు ఒక పదిహేను లక్షల రూపాయలు సార్ ఇచ్చినాడు, ఆ దాన్ని కూడా రోడ్డు నిర్మాణం చేసుకున్నాం. అట్లనే ఒడ్డంగంగారి నుంచి మన పొసాలకు పోయే తోవ కూడా ఒక ఐదు లక్షల రూపాయలు సార్ ఇచ్చిండు, అది కూడా ఈరోజు బీటీ రోడ్డు పెట్టు మనం సీసీ రోడ్డు చేసుకున్నాం. తర్వాత మిఠాపల్లి నుంచి మిఠాపల్లి తాండ వరకు అది కూడా తార్ రోడ్డు సార్ మంజూరు చేయించాడు, బీటీ రోడ్డు అది కూడా చేసుకున్నాం. అట్లనే అనేకమైన కార్యక్రమాలు చేసుకున్నాం. ఈ కార్యక్రమం అందరు కూడా ప్రశాంతంగా మా గ్రామంలో ప్రశాంతంగా మహిళలందరూ కూడా సహకరించారు, గ్రామ పెద్ద మనుషులందరూ కూడా సహకరించారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అందరూ కూడా సంపూర్ణంగా సహకరించారు. మరి నూతనంగా చేసినటువంటి గ్రామాభివృద్ధి సంఘం సభ్యులందరూ కూడా మనం చెప్పగానే రిస్క్ తీసుకొని వారందరూ కూడా సంపూర్ణంగా సహకరించారు. అట్లాగే మిఠాపల్లి తాండా కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చారు, వారికి కూడా మరి మిఠాపల్లి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, డాక్టర్ మన ఎమ్మెల్యే పెద్ద భూపతి రెడ్డి గారికి, మీ అందరికి కూడా పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ మంచి కార్యక్రమంలో అందరు పాల్గొన్నాం. మరి సారుకు మన మనమన్నా బాగా ప్రేమ ఉన్నది, అనేకమైన నిధులు ఇస్తాడు, అందులో ఏం అనుమానం లేదు. ఇప్పటికే మనం కోరిన ఇస్తున్నాడు. మరి సారుకు ఇంకొక కోరిక ఏంటంటే మిఠాపల్లి గ్రామంలో సార్ ఒక నాలుగు చిన్న చిన్న పనులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే మనం ఎల ఎలక్షన్లో చెప్పాం, మరి తర్వాత అక్కడంతా చేయాలంటే కూడా ఓ పది లక్షల రూపాయలు అవసరం ఉంది. మూడు లక్షల ఇచ్చాం, మూడు లక్ష ఒక ఐదు లక్షల రూ రోడ్ అయితే ఆ సందంతా కూడా గాంధారాజు మరి బంగ్లారాయణ ఇంటికి వెళ్ళి ఆ రోడ్ అంతా అవుతుంది, అది కూడా కావాలని కోరుకుంటున్నాం. అట్లాగే హబీబ్ ఖాన్ ఇంటి నుంచి తలార్ తలార్ లింగాన్ ఇంటి నుంచి మరి హబీబ్ ఖాన్ ఇంటి నుంచి అటు మూలమల దాకా ఎస్సీ కాలనీ ఒక ఐదు లక్షల రోడ్డు కావాలి సార్. అలాగే మన లేదని ఫస్ట్ ఏదైనా ఒకటి చేయండి. అట్లాగే ఈ మూడు లక్షల రూపాయలు ఏదైతే మహిళలందరికీ మొన్న చెప్పినా తప్పకుండా సార్ వస్తున్నాడు, మీరు అందరూ ఉండుర్రి. మూడు లక్షల రూపాయలు మాత్రం ఇప్పుడు ఆలోచన చేయాలా, ఒక ఐదు లక్షలు ఇది ఒక ఆలోచన చేయాలి, రెండు మాత్రం చేయాలని కోరుకుంటూ మరి ఏ మహిళలు అద్దా చప్పట్లు కొట్టరు సార్కు, సార్.
ఇస్తాడా లేకుంటే?
దేశ చరిత్రలోనే చాలా ఒక భయంకరమైన సంఘటన అది. మరి వాళ్ళ పాప అమాయకులు, వాళ్ళ నిర్దాక్ష్యంగా చంపినటువంటి ముష్కరుల యొక్క దాడులను మనం ఖండిస్తూ, మరి మీరందరూ కూడా మిట్టపల్లి గ్రామంలోనే మనం ఈ మొట్టమొదటి సభ చేస్తున్నాం కాబట్టి ఇవాళ మరి మనందరం కూడా ఒక రెండు నిమిషాలు వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మౌనం ప్రకటిద్దాం. పాపం వాళ్ళంతా మన భారతీయులే. ఉన్నాం, దాంట్లో ఏం అనుమానం లేదు. ఎందుకంటే నేను మిట్టపల్లి గ్రామానికి ఎప్పుడు వచ్చినా మీరు చూపించేటువంటి ప్రేమ కానీ అభిమానం కానీ నాకు దొరికే అంటే అభిమానము గౌరవం ఎట్లా ఉందంటే నేను ఈ గ్రామాన్ని నేను మర్చిపోలేనంత మీరు ఉన్నది కాబట్టి తప్పకుండా ఈ గ్రామస్తులు ఏది అడిగినా నూటికి నూరు శాతం రాబోయే మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంది, ఇంకా అంత మన పదిహేను నెలలు అయింది, తప్పకుండా నేను చేసి పెడతానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ గారు, అదేవిధంగా మీ గ్రామస్తుడు మరి సీనియరు నాకు అన్నతో సమానము మన మాజీ ఎంపీపీ కంచటి గంగాధర్ గారు, అదేవిధంగా మన పులసాని శ్రీనివాస్ గారు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు రైతు బిడ్డ ఉప గంగారెడ్డి గారు, అదేవిధంగా మాజీ డీసీఎంఎస్ చైర్మన్ ఛాయారెడ్డి గారు, మాజీ ఎంపీపీ మన ఐదేళ్లకు మాకు అధికారం ఇచ్చిర్రు. ఇలా ఓన్లీ పదిహేను పదహారు నెలలు అయింది మేము వచ్చి. మరి ఇంకా మిగతా టైంలో మళ్ళీ ఎలక్షన్లో నేను వచ్చి ఇక్కడ మిట్టపల్లి గ్రామస్తులకు ఓట్లు అడుగుతా కదా, వస్తారా రానా? మళ్ళా వస్తాం. అప్పటి వరకు ఇక్కడ మిట్టపల్లి గ్రామంలో ఇల్లు లేని వాళ్ళు ఉండద్దు. అదే ఇల్లు లేని వాళ్ళు ఉండద్దు, అందరు నూటికి నూరు శాతం అందరు కూడా ఇల్లు కట్టిస్తాం. అందుకని మీరు ఆ విషయం మీరు మరి గుర్తుపెట్టుకొని మరి ఇల్లు కట్టుకుంటారు ముందుకు రండి. రాబోయే కాలంలో వాళ్ళకి ప్లాట్లు కూడా ఇస్తాం. అదేవిధంగా ఇక మహిళా సంఘాల గురించి చెప్పాలా, ఇవాళ మీకు అందరు కూడా మహిళా సంఘము ఇరవై లక్షల మన ఇరవై వేల కోట్లు పెట్టి మరి ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు పెట్టి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి ఇందిరా స్వశక్తి మహిళా పేరు మీద మరి ఐకేపీ వాళ్ళందరూ కూడా ఇది మనము ఇది చేసుకుంటున్నాం. అంటే మీకు అందరు కూడా మితి లేకుండా రుణాలు ఇచ్చుకుంటున్నాం. ఇవాళ మొన్న చూసారు మీరు మహిళా సంఘాలకి ఆర్టీసీ బస్సులు కూడా మీరు కొనుక్కోవచ్చు. ఆర్టీసీ బస్సులు కొనుక్కొని ఆర్టీసీకి అద్దె అద్దె ఇవ్వచ్చు, బస్సులు కొనుక్కొని పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, రైస్ మిల్లు పెట్టుకోవచ్చు, గిడ్డంగులు పెట్టుకోవచ్చు. ఇవాళ స్కూల్ పిల్లలు యూనిఫామ్లు మీరే కుడుతున్నారు. మరి అదేవిధంగా కలెక్టరేట్ల క్యాంటీన్లు కూడా మీరే నడిపిస్తున్నారు. చేసుకుందామని మరి సంతోషంగా మన గ్రామానికి వచ్చాం.
కానీ మీరందరూ కూడా పేపర్లో చూశారు, ఇవాళ కశ్మీర్లో కశ్మీర్లో మనందరం కూడా ఎండాకాలం అని చెప్పి మన భారతీయులందరూ కూడా, కొంతమంది ఒకరిద్దరు ఫారినర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు మరి ఎండాకాలం వేసవికాలము మరి అక్కడ టూరిజం కొరకు పోయి కశ్మీర్ పోయి మరి చల్లటితనం చల్లదనాన్ని ఆహ్లాదిద్దామని చెప్పి పోతే అక్కడ పాకిస్తాన్కు చెందినటువంటి ముష్కరులు, టెర్రరిస్టులు మన వాళ్ళను ఒక ఇరవై ఎనిమిది మందిని ఇరవై ఎనిమిది మందిని మరి సజీవంగా కాల్చి చంపినటువంటి, ఏ కొంచెం సైలెంట్, ఆర్థికంగా స్వలంబన చేయడానికి మీకు అన్ని విధాలుగా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇది ఇందిరమ్మ రాజ్యం మహిళల పట్ల. ఇందిరమ్మ ఇంట్లో వచ్చేటి కూడా అన్ని మహిళల పేరు మీద వస్తున్నాయి సుమా, భర్తల పేరు మీద రావు, భార్య పేరు మీదనే వస్తాయి. అదేవిధంగా మీకు అందరు కూడా తెలుసు, ఒకవేళ మహిళ ఎవరైనా కానీ అనుకోని సంఘటన జరిగి మరణిస్తే వాళ్ళు తీసుకున్నటువంటి రెండు లక్షల రూపాయల వరకు వాళ్ళకు లోన్ మాఫీ చేయడానికి కూడా ఇన్సూరెన్స్ కట్టినాం. అంటే వాళ్ళు ఎవరైనా మహిళా సోదరుమణి సభ్యురాలు చనిపోతే ఆమె రెండు లక్షల వరకు లోన్ ఉంటే రెండు లక్షల వరకు కూడా మళ్ళీ కట్టే అవసరం లేకుండా, ఒకవేళ యాక్సిడెంట్ అయి చనిపోయింది అనుకో సభ్యురాలు ఎవరైనా, వాళ్ళకు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి పది లక్షల రూపాయలు యాక్సిడెంట్ పాలసీ ఉంది మీకు. ట్యాక్స్ మనం కేంద్ర ప్రభుత్వానికి పోతుంది, అది ఒక ఒక రూపాయి పోతే మన రూపాయి మనకు రావాలా? ఇవాళ నలభై రెండు పైసలు మనకి ఇస్తున్నారు, యాభై ఎనిమిది పైసలు మరి ఉత్తరప్రదేశ్కు, బీహార్కు, వేరే రాష్ట్రాల్లో ఖర్చు పెట్టుకుంటున్నారు. మన పైసలు తీసుకుపోయి అక్కడ ఖర్చు పెడుతున్నారు, మన పైసలు మనకి ఇస్తలేరు. ఇక ఈ గెలిచిన ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారు? ఇక్కడ పైసలు రాకుండా అడ్డం పడతా ఉన్నారు. అయ్యా మీరు ఈడ ఇంటి దొంగలాగా వ్యవహరిస్తూ ఉన్నారు, ప్రజలేమో మిమ్మల్ని మా కొరకు ఏదైనా కొట్లాడతారు, ఢిల్లీకి వెళ్ళి ఫండ్ తీసుకొస్తారు, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మరి వాళ్ళను వాళ్ళను ఢిల్లీకి పంపిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? గుజరాత్ వాళ్ళు గులాంగిరి చేస్తూ ఉన్నారు. మన దేశంలో నలుగురు గుజరాత్ వాళ్ళు ఉన్నారు. ఒక నరేంద్ర మోడీ, ఇంకోతనేమో అమిత్ షా, ఇంకోతనేమో అదాని, అంబానీ, నలుగురు ఉన్నారు. ఈ నలుగురు దేశాన్ని మరి కొల్లగొడతా ఉన్నారు. మరి మన డబ్బులు ఇక్కడ రాకుండా చేస్తూ ఉన్నారు. మన డబ్బులు మనకు, మన డబ్బులు తీసుకుపోయి ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో ఖర్చు పెడతా ఉన్నారు. మీరు ఒక లిస్టు సబ్మిట్ చేయండి నాకు, మరి గవర్నమెంట్తో కలెక్టర్తో నేను అప్రూవ్ చేపిస్తా. ఇక్కడ మిట్టపల్లిలో మీరు ఎవరెవరైతే భూమి ఉన్నదో భూమి ఉన్న వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టుకోండి, ముగ్గు పోసుకోండి, ఇండ్లు కట్టుకోండి. నాలుగు వందల గజాలు, నాలుగు వందల ఫీట్, నాలుగు వందల స్క్వేర్ ఫీట్. ఇక రెండోది ప్రశ్న ఏముందంటే, ఇప్పుడు మన మిట్టపల్లి గ్రామంలోనే అధికారులు ఇచ్చిన లెక్క ప్రకారము నూట అరవై ఎనిమిది మంది ఉన్నారు. నూట అరవై ఎనిమిది మంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. మరి దాంట్లో ఇప్పుడు ఇండ్లు ఎవరు కట్టుకుంటారు? ముప్పై మంది కట్టుకుంటారు, నలభై మంది కట్టుకుంటారు, ఇప్పుడు ఆలో ఆలోచన చేస్తాం. అదేవిధంగా ఒక ముప్పై ఆరు మందికి ప్లాట్లు కూడా లేవు, ఇల్లు లేదు, ప్లాట్లు లేవు. వాళ్లకు రెండో విడతలు ఇస్తాం, ప్లాట్లు ఇస్తాం. ఇక్కడ ముప్పై ఆరు మంది అంటే పెద్ద లెక్క కాదు, ఒక రెండు ఎకరాలు కొనుక్కుంటే అవుతుంది. మనకు మిట్టపల్లి మరీ పిరమేం లేదు, ఒక యాభై లక్షలకి ఎకరం ఉన్నది, ఒక రెండు ఎకరాలు ప్రభుత్వం నుండి కొంటాం, కొని మీకు జాగా ఇస్తాం. మీకు ప్లాట్లు కూడా డెబ్బై ఐదు గజాల కాడికి ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. నేను కోరుకునేది ఒకటే, మిట్టపల్లి గ్రామంలో ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళు ఇలా ఇంటి దొంగల్లాగా వ్యవహారం చేస్తాము. ఇంటి దొంగలంటే తెలుసు కదా, ఇంట్లో తింటారు, బయట ఇది చేస్తారు. ఇంటికి తినింటి వాసాలు లెక్క పెడతా ఉన్నారు. ఇలా గుజరాత్లో గులాంగిరి చేస్తూ ఉన్నారు. మీరు తెలంగాణ ప్రజలకు సేవ చేయమని మేము పంపిస్తే మన కొరకు కొట్లాడుతున్నారంటే గుజరాత్లో కొరకు కొట్లాడుతున్నారు, ఫండ్లు రాకుండా ఆపుతున్నారు. ఇవాళ మన హైదరాబాద్ డెవలప్ కావాలని, ఎందుకంటే అంత హైదరాబాద్ మన తెలంగాణ గుండెకాయ, మనకి ఇలా ప్రాజెక్టు కావాలా, హైదరాబాద్లో మెట్రో కావాలా, మూసీ నది బాగుపరచాలా, హైదరాబాద్ చుట్టూ ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ కావాలని రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉంటే దాని ఫండ్ రాకుండా అడ్డం పడుతున్నారు. ఇదే కిషన్ రెడ్డి, బండి సంజయ్, మన గుండు అరవింద్. మరి దానికి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేసేది ఏం లేదు. ఆరేళ్ళల్లో మీరు మీకు ఎప్పుడైనా మిట్టపల్లికి వచ్చిందా, ఏదైనా మంచికి చెడుకు వచ్చిండ్రా బీజేపీ మీ అరవింద్? రారు. ఎలక్షన్లు అప్పుడు వచ్చి శ్రీరాముని పేరు చెప్పి ఓట్లు అడుగుతారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా మీ అందరినీ, ఇవాళ మనము రైతులకు ఆ రోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధిక అంటే ఫ్రీ కరెంట్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఇవాళ మనం కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, విత్తనాలు నాణ్యమైన ఇస్తున్నాం, ఎరువులు నాణ్యమైన ఇస్తున్నాము. మళ్ళీ పండించిన పంటను నూటికి నూరు శాతం ఒక గింజ తేడా రాకుండా మరి వరి మనము ప్యాక్స్ సొసైటీల ద్వారా కానీ, ఐకేపీ ద్వారా కానీ, ఐడిసిఎంఎస్ ద్వారా మనం వడ్లు కొని రైతులకు ఎంఎస్పి ఇస్తున్నాం ఇరవై మూడు ఇరవై మూడు వందలు. మరి దాంతోపాటు ఇలా సన్న వడ్లు పండించిన వాళ్ళందరూ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినాం, ఇచ్చినాం. మీరు గుర్తుపెట్టుకోండి, ఐదు వందల రూపాయలు బోనస్ అంటే మామూలు కాదు అది. ఇవాళ మనం మిట్టపల్లి రైతులు వేసుంటాలంటే మరి ఎంత మంచిగా పంట పండిస్తారంటే ఎకరానికి ముప్పై క్వింటాలు పండిస్తారు, ఎకరానికి ముప్పై క్వింటాలు పండిస్తారు. మరి ముప్పై క్వింటాలు అంటే ఐదు వందలు చొప్పున అంటే ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఒక పంటకు, రెండు పంటలకు ముప్పై వేల రూపాయలు ఒక ఎకరానికి ఒక రైతుకు లాభం అవుతుంది. మీరు మీ జనాభా మీదకి వెళ్ళి మూడు కావాలన్నా నాలుగు కావాలన్నా ఎన్నైనా కానీ మూడు లక్షలు కానీ నాలుగు లక్షలు కానీ మీకు తప్పకుండా టాయిలెట్స్ అయితే ఇమీడియట్గా కట్టిస్తామని చెప్పి మీరు కట్టుకోవచ్చు కూడా నేను ఇంజనీర్లకు చెప్తాను. మీరు ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయండి. మనము తర్వాత కట్టుకున్న తర్వాత మనకు ఫండ్ వస్తుంది తొందరగానే, వచ్చినప్పుడు మనకు ప్రొసీడింగ్ ఇచ్చుకుందాం, అడ్వాన్స్ కట్టుకోవచ్చు మనం. తర్వాత మహాలక్ష్మి టెంపుల్కు కాంపౌండ్ వాళ్ళు అన్నారు, కొన్ని ఇచ్చినాం ఇంకా సరిపోదన్నారు, అది కూడా మనం పూర్తిగా కంప్లీట్ చేసుకుందాం. తర్వాత కొన్ని గ్రామంలో సీసీ రోడ్స్ అడిగిండ్రు, తప్పకుండా మనం రాబోయే కాలంలో అన్నీ ఇప్పుడు మిట్టపల్లి గ్రామంలో సీసీ రోడ్డు లేని గల్లీ, సీసీ డ్రైన్ లేని గల్లీ ఉండకూడదు. సో నూటికి నూరు శాతం గ్రామంలో ఏదో మీరు చెప్పింది అసలు ఇరవై ఐదు లక్షలే ఉన్నది, కానీ మరి ఇరవై ఐదు కానీ యాభై కానీ మొత్తం మనం మిట్టపల్లి గ్రామంకి మాత్రం రాబోయే ఎన్నికల వరకు మొత్తం కూడా అన్ని సీసీ రోడ్స్ డ్రైన్స్ అన్ని కంప్లీట్ చేస్తాం. తర్వాత ఇంకోటి హనుమాన్ టెంపుల్ అన్నారు, తప్పకుండా ఇప్పుడు కొంచెం మనకి ఎండోమెంట్లో డబ్బులు తక్కువ ఉన్నాయి, కానీ అయినా కానీ నేను కొండా సురేఖ గారితో మనకు ఆనరబుల్ మినిస్టర్ గారితో మాట్లాడి అవసరం ఉంటే మీ గ్రామస్తులను కూడా పిలిచి మరి ఆమె తీసుకెళ్ళి ఈ టెంపుల్ కూడా మనము కామన్ గుడ్ ఫండ్ కింద మరి శాంక్షన్ చేసుకొని మనం తప్పకుండా వచ్చి మరి ఆ బియ్యాన్ని ఎవరికి ఇస్తున్నాం? గతంలో చెప్పారు కేసీఆర్, ఏం చెప్పిండు కేసీఆర్? మన్మడు ఏం బియ్యం తింటాడో పేదోళ్ళ పిల్లలు కూడా అదే తినాలా అని మాట్లాడిందా లేదా? మరి వచ్చినాయా సన్న బియ్యం? ఇంతకుముందు రాలే. మరి పురుగులు అన్నం పెట్టిర్రు, ఏడవైనా పురిగిపోయిన గుడ్లు ఇంకేదో రోజు రోజు మనం పేపర్లో చూస్తున్నాం. పిల్లలకు చదువుకైనా పిల్లలకు మధ్యాహ్న భోజనం కూడా సరిగా పెట్టలేని పరిస్థితిలో ఇవాళ మనం మొన్న ఉగాది నాడు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటిది? అది పేదోడి కళ. మేము కూడా సన్నబియ్యం తినాలి, భూపతి రెడ్డి తినాలా, కంచడి గంగాధర తినాలా, ఈ వేదిక ముందు వాళ్ళనే తినాలా, మరి గరీబోడు ఎందుకు తినద్దు అంటే గరీబోడు కూడా మరి పేదోళ్ళు కూడా పిల్లలు కూడా వాళ్ళ పిల్లలు కూడా మూడు పూటలు సన్నం బియ్యంతో పెరుగన్నంతో పప్పన్నంతో తిని వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలన్నదే ప్రభుత్వం యొక్క సంకల్పం. మరి దానికి సందర్భంగా ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరు కిలోల చొప్పున యాభై రెండు రూపాయలు పెట్టి కొని మీకు ఆరు కిలోల చొప్పున బియ్యం ఇస్తూ ఉన్నాం. ఎంతమంది ఉంటే అంతమంది కుటుంబంలో పది మంది ఉంటే పెద్ద కుటుంబం ఉంటుంది, పది మంది ఉంటే పది మందికి ఇస్తాం అరవై కిలోలు, నలుగురు ఉంటే ఇరవై నాలుగు కిలోలు ఇస్తాం. అది కూడా ఇస్తా ఉన్నాం, ఖచ్చితంగా కంటిన్యూ ఇస్తాం. ఇంకొకటి మీకు ఇవాళ చాలామంది కుటుంబాలు పెళ్ళిళ్ళు అయినాయి, విడిపోయినరు, సపరేట్ కుటుంబాలు అయినాయి. వాళ్ళు ఎవ్వరు కూడా పది సంవత్సరాల నుండి ఎవ్వరు కూడా రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ మేము మళ్ళీ ఒక నెల రోజుల లోపల ఫ్యామిలీ డిజిటల్ కార్డు పేరు మీద మీకు అందరు కూడా రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. పనిచేస్తుంది, రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లుకు పనిచేస్తుంది, ఆర్టీసీకి పనిచేస్తుంది, ఇవాళ సన్న బియ్యం తీసుకోవడానికి కూడా పనిచేస్తుంది. డిజిటల్ కార్డు అంటుంది దాన్ని. ఒక ఆడపిల్ల మన దీంట్లో పెరిగి పెళ్ళై అత్తగారింటికి పోతే ఇక్కడ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది, అక్కడ యాడ్ అయిపోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మనము ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వబోతున్నాం. తర్వాత ఆ కార్డ్స్ ఇచ్చిన తర్వాత మీకు ఇంతకుముందు మీకు గుర్తుంది, రాజశేఖర రెడ్డి గారి టైంలో మనం బియ్యంతో పాటు ఉప్పు, నూనె, కూర, చింతపండు, పప్పు, కారం కూడా ఇచ్చినాం. అప్పుడు ఇవాళ కేసీఆర్ మొత్తం బంద్ చేసి దాన్ని మళ్ళా చాలు చేయబోతున్నాం. మీ అందరు పేదవాళ్ళందరూ కూడా మరి కడుపు నిండా దీవెన చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. అదేవిధంగా ఇవాళ రైతులకు బోనస్ ఇచ్చి ఆదుకుంటున్నాం. ఇవాళ రైతులకు కూడా రైతు భరోసా కూడా ఈ నెలాఖరు వరకు ఇస్తామని చెప్పి మొన్ననే మొన్న రెండు రోజుల కింద మహిళా మన ఏది మన రైతు మహోత్సవం దగ్గరికి మన వ్యవసాయ శాఖ మంత్రి వచ్చి కూడా వేదిక మీద కూడా చెప్పడం జరిగింది. కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మరి కేసీఆర్ ఏమో అప్పు చేసిపోయిండు. ఇప్పుడు ఎట్లుంటుందంటే మన కుటుంబం అప్పుల పాలైందానికి అప్పు ఇస్తాడు, ఈడు ఇయ్యడు, అట్లా తయారైంది అలా. కాబట్టి అయినా కానీ మరి పైసా పైసా కూడబెట్టి మనం ఇలా అన్నీ చేసుకుంటా పోతా ఉన్నాం. సరే, చాలామంది రైతులకు కూడా రుణమాఫీ చేసినాం, కొంతమంది కాలే, వాళ్ళకు కూడా భవిష్యత్తులో చేస్తాం. ఇక వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిర్రు. మరి వాళ్ళు పదేళ్ళు మీరేం చేసిర్రా? మేము పదిహేను నెలలు ఎన్ని చేసినాం? ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నాం, బోనస్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం చేపిస్తున్నాం. మా బైక్లో ఎవరెవరికైతే ఐదు వందల రూపాయల సిలిండర్ పైసలు వాపసు వస్తలేవో వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు, వాళ్ళ సిలిండర్ నంబరు, వాళ్ళ కనెక్షన్ నంబర్ ఇవన్నీ కూడా తీసుకొని మీరు జమ చేసి పెట్టండి. మనకు ఆ సైట్ మళ్ళీ ఓపెన్ అవుతున్నది. మీకు ఎంపీడీఓకి సబ్మిట్ చేస్తే అందరు కూడా మళ్ళీ మన నేను అరవై డెబ్బై లక్షల మందికి ఇస్తున్నాను, ఈ నలుగురికి ఇవ్వడానికి ఏమి ఇబ్బంది ఉన్నది? ప్రభుత్వం ఇంటెన్షన్ అది. ఒక నిమిషం మాకు అయితే అయితే రాబోయే కాలంలో ఇలా మనకు ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి భవిష్యత్తులో ఎవరెవరికైతే పెన్షన్లు రా వస్తలేవో పాతోళ్లకు, ఎవరెవరికైతే పెద్ద మనుషులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో, వీళ్ళందరూ కూడా రాబోయే కొన్ని నెలల తర్వాత మీకు పెన్షన్లు కూడా ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉంటుంది, చెప్పిపోయే పార్టీ కాదు ఇందిరమ్మ పార్టీది. కాబట్టి మీకు అందరు కూడా చెప్పిపోవడానికి వచ్చినాము. భవిష్యత్తులో మనకి తప్పకుండా ఇంకా పెన్షన్లు కూడా ఇస్తాం. ఇవాళ చాలామంది బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిండ్రని. మరి ఎక్కడ మోసం చేసినాం? ఇవాళ మీరు ఇచ్చిన మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, మీరందరూ కూడా ఓట్లేసింది ఐదు సంవత్సరాల కొరకు. మేము ఆ రోజు చెప్పింది కూడా ఐదు సంవత్సరాల లోపల, మళ్ళీ ఎలక్షన్ల లోపల మేము చెప్పినవన్నీ చేస్తామని చెప్పినాం. ఇలా పదిహేను నెలలే అయింది, ఇంకా మూడున్నర సంవత్సరాల పైన ఉన్నది, తప్పకుండా చేస్తాం. ఒకవేళ మళ్ళా ఎన్నికల వరకు ఏదన్నా ఏదన్నా చెయ్యలేకపోతే అది కూడా మీకు సమాధానం చెప్తాం, ఎందుకు చేయలేదన్నది. మేము ఏదైనా ఉంటే ప్రజలకు సమాధానం చెప్తాం, టీఆర్ఎస్ వాళ్ళకో బీజేపీ వాళ్ళకో చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు నేను అడుగుతా ఉన్న పత్రికాముఖంగా ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నారు, మరి టీఆర్ఎస్ పార్టీ ఉందా అసలు? గత ప్రభుత్వాలు పది పది సంవత్సరాల నుండి మరి ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇస్తామని చెప్పారు, ఒక్కడు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఇవ్వలే. చాలా మాటలు చెప్పిండు కేసీఆర్. మరి అల్లుడేసి ఎక్కడ ఉండాలి, బిడ్డాస్ ఎక్కడ ఉండాలి, మరి ఒక రూమ్లో ఎట్లా ఉంటారు మీరు, రెండు రూమ్లో ఇల్లు కట్టిస్తారు, రెండు బెడ్రూమ్లు ఇల్లు కట్టిస్తారు అని చెప్పారు. కానీ మీకు అందరు కూడా తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు కావచ్చు, మరి ఇక్కడ కేసీఆర్ ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఒకటి ఒక్కొక్కరికి నాలుగు నాలుగు ఇండ్లు అయిపోయినాయి, కానీ పేదోనికి ఇల్లు రాలే. ఇవాళ మీకు అందరూ తెలుసు ఆర్థిక పరిస్థితులు బాగాలేవు ప్రభుత్వాన్ని. కేసీఆర్ ఏం చేసిండు, మొత్తం తెలంగాణను దోచుకొని కుటుంబం కుటుంబం మొత్తం కుటుంబ పాలన చేసి మరి గడిల పాలనలాగా తెలంగాణ మొత్తం అప్పుల పాలు చేసిపోయిండు. మీకు తెలియాలని చెప్తా ఉన్నా, మన జనాభా తెలంగాణలో నాలుగు కోట్ల జనాభా ఉంది మనది. నాలుగు కోట్ల మందికి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు. ఎంత? ఎనిమిది లక్షల కోట్లు అంటే ఇలా పుట్టిన పిల్ల మీద రెండు లక్షల అప్పు ఉన్నది కేసీఆర్ చేసి పుణ్యమా అని. అయ్యా మరి ఏం చేసినావయ్యా నువ్వు పదేళ్ళలో ఎనిమిది లక్షలు అప్పు చేసినావు కదా అంటే నేను కాళేశ్వరం కట్టినా అంటాడు. ఆ కాళేశ్వరంలో తొంభై ఐదు లక్షల తొంభై ఐదు వేల కోట్లు అంటే లక్షల కోట్లు పెట్టిండ్రు. పెట్టి ఏమైందయ్యా అంటే మూడేళ్లలోనే అది కూలిపోయింది. అలా కాళేశ్వరంలో చేపలు పెంచుకోవడానికి కూడా వనికి వస్తలేదు, మొత్తం ఎండిపోయింది. అలా ఆ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వల్ల నీళ్ళు వస్తే డ్యామ్ కొట్టుకపోతుంది, కింద మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఊళ్ళల్లో కింద ఉంటాయి కదా అని చెప్పి ఇలా ఖాళీ పెట్టుకున్నాం మనం మూడు. అలాంటి పరిస్థితులలో కూడా మనం ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నాం, ప్రజాపాలనలో ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి ఇవాళ ఒకటి ఒకటి మనం చెప్పిన చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ ముఖ్యంగా ఆ రోజు మేము ఎన్నికలప్పుడు మీకు పేదవారికి అందరు కూడా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టిస్తామని చెప్పినాం.
తప్పకుండా ఇవాళ మనకి ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. మూడు వేల ఐదు వందల ఇండ్లు మనకు శాంక్షన్ అయినాయి. ఇంక ఇప్పుడు ఒక నెల లోపల ఇంకొక మూడు వేల ఐదు వందల ఇండ్లు కూడా శాంక్షన్ అవుతున్నాయి. మనకి ఏడు వేల ఇండ్లు ఉన్నాయి. మీ మిట్టపల్లి గ్రామంలో నేను కంచెటి గంగాధర్ మీ నాయకులందరినీ అడిగితే మరి ఇండ్లు ఎవరెవరికైతే లేదో, ఇండ్లు లేకుండా ప్లాట్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టుకోవడానికి మీరు ముగ్గు పోసుకోమండి అని చెప్పినాం. ఇరవై కానీ ముప్పై కానీ ఎంత నుండి అందరికి ఇస్తాం. అయితే ఏంటంటే ఒక చిన్న సమస్య కూడా చెప్పిండు. ఇవాళ ఏంటంటే ఇది మొత్తం కంప్యూటర్ ఆపరేషన్తో యాప్తో ఉంటుంది. దాంట్లో మీరు నాలుగు వందల కంటే తక్కువ కట్టుకోకూడదు, ఆరు వందల కంటే ఎక్కువ కట్టుకోకూడదు. అంటే ఆరు వందల ఎస్ఎఫ్టీ స్క్వేర్ ఫీట్ చదరపు అడుగులు. నాలుగు వందల నుండి ఆరు వందల వరకు కట్టుకోవచ్చు. నాలుగు వందల వరకు ఏమో ప్రభుత్వం ఇస్తుంది ఐదు లక్షలు. ఆరు వందల వరకు మీ దగ్గర ఒక డబ్బులు ఉన్నాయి, ఒక రెండు లక్షలు మీరు కలుపుకుంటాం, చేసుకుంటాం, మా ఇష్టం ఉన్నట్టు మేము కట్టుకుంటాం, మాకు పిల్లలు ఉన్నారు, ఇంకో రూమ్ ఎక్కువ కావాలనుకుంటే కట్టుకోవచ్చు. ఆరు వందల వరకే ఇస్తాం. కానీ మీరు ఒక డూప్లెక్స్ కట్టుకుంటాం, ఒక పదిహేను వందల ఫీట్లతోని పెద్దది కట్టుకుంటాం, మాకు ఇందిరమ్మ ఇల్లు అంటే ఇయ్యం. అది కూడా ఇప్పుడు యాప్లో ప్రాబ్లం ఏముందంటే గంగానే చెప్తా ఉన్నాడు మన వాళ్ళు పాపం వాళ్ళు తెలక కట్టుకున్నారు, మరి ఒకళ్ళు స్లాబ్ కూడా వేసుకున్నారు ఇద్దరు ముగ్గురు, మరి వాళ్ళకి వస్తుందా అంటే ఇప్పుడైతే ఇప్పుడున్న పరిస్థితులు అయితే రాదు. కానీ అయినా కానీ వాళ్ళ లిస్ట్ కూడా తీసుకుందాం, మన గవర్నమెంట్తో కూడా మాట్లాడదాం. ఎందుకంటే యాప్ యాక్సెప్ట్ చేస్తలేదు.
ఉంది సార్, ఓన్లీ సన్మానం. మహిళా సంఘం వాళ్ళు ఉంటే సన్మానం చేయరు, మహిళా సంఘం వాళ్ళు మహిళా సంఘం వాళ్ళు సన్మానం చేయరు.